మేక కాళ్ళతో కర్రీ కోసం ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఫ్రై అయినండి కొంచెం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాండి 2 ఉల్లిపాయలని వేసుకోవాలి. మేక కాళ్ళతో కర్రీ కోసం ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఫ్రై అయినాయండి కొంచెం. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాండి 2 ఉల్లిపాయలని వేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ చూసారు కదండి, ఎర్రగా ఫ్రై అయింది. ఇప్పుడు టమాటా గుజ్జు వేసుకోవాలండి. 2 టమాటాలని ఇలా మెత్తగా పేస్ట్ చేసాను నేను, ఇవి వేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలో కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసుకోవాలండి. ఇప్పుడు మటన్ కాలుని ఇలా ఉడకబెట్టేయండి వాటర్లో వేసి. చూసారు కదా ఇలా తెల్లగా వచ్చిందో, ఇలా ఉడకపెట్టుకోవాలండి. కాసేపు ఒక 10 నిమిషాల వరకు ఉడకబెట్టాను. ఇప్పుడు ఇవి కూరలో వేసేసుకున్నామండి. ఒకసారి వాష్ చేసి ఇలా ఉడకపెట్టాను. ఇలాగా నీట్గా కడిగేసానండి వాటర్లో. ఇప్పుడు ఇవి అందులో వేసేసుకున్నాను అండి కూరలో.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి ఇందులో. కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం కారం, కొంచెం గరం మసాలా అండి వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెడు నీళ్ళు పోసుకోవాలండి. మనకి ఎక్కువ కర్రీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఒక 8 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ఒక 8 విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదండి, మటన్ కాళ్ళు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కాసేపు మరగనివ్వాలండి పులుసుని. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, మటన్ కాళ్ళతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.